గత మూడు రోజుల నుంచి అనపర్తి నియోజకవర్గం అనపర్తి కొత్తూరు గ్రామంలో నుండి మరి జగనన్న కాలనీలో ఒక దేవాలయం నిర్మిస్తే దానిపైన మరి ఏ రకంగా కక్ష సాధింపు చర్యలు, అదేవిధంగా ఆ గ్రామంలో ఏ రకంగా యుద్ధ వాతావరణం ఉందా అన్నది చూస్తే తెలుస్తుంది. మరి ముఖ్యంగా అక్కడ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతిపరుడైనటువంటి శ్రీ గంగిరెడ్డి గారు సుమారు ఇరవై లక్షల రూపాయలు వెచ్చించి ఒక ఆలయాన్ని అక్కడ కాలనీ వాసులందరికీ కూడా అందుబాటులో తేవడానికి ఆయన నిర్ణయించి అక్కడ నిర్మిస్తే ఈ రోజున అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి వీల్లేదని అధికారులు, పోలీసులు, అదేవిధంగా ఎవరైతే మరి జిల్లా అధికారులు ఉన్నారో కలెక్టర్ గారు కానీ లేకపోతే ఎస్పీ గారు కానీ వారి నుంచి కూడా మరి ఆదేశాలు, ఈ రకంగా కక్ష సాధింపు చర్యలు, మరి దీని వెనుక ఎవరున్నారన్నది చూస్తే ఇట్టే అర్థమవుతుంది. కారణం మరి ఎవరైతే ఎమ్మెల్యే బీజేపీ ఎమ్మెల్యే అయితే ఉన్నారో ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఆయన ఆదేశాల ప్రకారంగానే ఈ రకంగా జరుగుతుందని ప్రజలందరికీ కూడా తెలుసు. మరి బీజేపీ అంటే హిందుత్వం మా ఎజెండా అంటారు. మరి ఈ రోజున ఒక హిందూ దేవాలయం నిర్మిస్తే దాని విగ్రహ ప్రతిష్ఠ చేయకుండా అడ్డుకుంటాం ఎంతవరకు వాళ్ళ ఎజెండా అన్నది ఈ రోజున చూస్తే తెలుస్తుంది. కొంతమంది హిందూ మత సంస్థలకు సంబంధించినటువంటి ఎవరైతే మరి భక్తులు ఉన్నారో వారు ఎమ్మెల్యే తీరును కూడా ఎండగడుతూ వీడియోలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇది పద్ధతి కాదు, ఇది దేవాలయాలు నిర్మించడానికి మనం సపోర్ట్ చేయాలి కానీ ఈ రకంగా వ్యతిరేకించకూడదని వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా ఎమ్మెల్యే మొండి పట్టుదలతోటి ఈ రోజున అక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరపకుండా ఆపు చేయడం, సుమారు ఆరు వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడానికి వారందరూ కూడా సిద్ధం చేసుకున్నారు. ఎందుకంటే విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత అన్నదానం చేస్తే పుణ్యం అన్న ఉద్దేశంతో అది కూడా ఏ ఒక్కరి దగ్గర ఏ ఒక్క రూపాయి కూడా చందా తీసుకురాలేదు. అయినా కూడా మరి దాన్ని ఈ రకంగా అడ్డుకుంటాం ఎంతవరకు న్యాయం అని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. ఇక్కడ ఎవరు కూడా కులాలు కానీ మతాల మధ్య కానీ గొడవ ఏం లేదే. అయ్యో అక్కడ వేరే కులాలు వేరే మతాల మధ్యలో ఏదో గొడవ వస్తుంది, ఇది చాలా సెన్సిటివ్, అందుగురించి ఆఫ్ చేసామంటానికి అటువంటిది ఏం లేదే. వాళ్ళు చెప్పేదల్లా ఇది గవర్నమెంట్ స్థలం అంటున్నారు. ఏ మరి గవర్నమెంట్ స్థలం అయితే గత ఐదారు నెలల నుంచి కూడా నిర్మాణం జరుగుతుంది, నిర్మాణం పూర్తి అయిపోయింది. ఈ రోజున ఐదారు నెలల నుంచి నిర్మాణం అయినప్పుడు ఆ నిర్మాణంలో ఉన్నప్పుడు ఎందుకు కట్టుకోలేదు మీరు? ఇక్కడ ఈ గ్రామమే కాదు, దేశం మొత్తం మీద అనేక చోట్ల మరి ప్రభుత్వ స్థలాల్లో ఈ ఆలయాలు కానీ వేరే వేరే ఏ మతానికి సంబంధించిన వారి అయినా కూడా మరి నిర్మాణాలు జరిగి ఉన్నాయి. వాటికేటికి లేదని అభ్యంతరం కేవలం ఇక్కడే ఎందుకుందంటే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతిపరుడు, అదేవిధంగా ఏదో రకంగా కక్ష సాధింపు చర్యలు చేపట్టాలని. అంతేకాని ఇప్పుడు ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు, ఒకటే బాధపడుతున్నారు. అక్కడ విగ్రహాలు తీసుకొచ్చి గ్రామానికి, ఆ గ్రామంలో కూడా ఊరేగింపు జరపడానికి నిర్ణయించారు. ఈ రోజున విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి నిర్ణయించారు. ఆ విగ్రహాలకి గ్రామంలో మరి ఊరేగింపు లేదు, అదేవిధంగా విగ్రహ ప్రతిష్ఠ జరగలేదు. ఆ రకంగా విగ్రహాలు ఉండటం కూడా గ్రామానికి కూడా అరిష్టం అని, దీనికి అంతటికీ కూడా కారణం మరి ఎమ్మెల్యే అని ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఇప్పటికైనా మరి బీజేపీ నాయకులకు ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఏదైనా కానీ ఏ రకమైన ఇబ్బంది లేకపోతే ఏ మతానికి సంబంధించినా కూడా మనం ఇది ఒక సెక్యులర్ దేశం కాబట్టి సెక్యులర్గా ఆలోచించి ఎవరికీ ఇబ్బంది లేకుండా మనం చెయ్యాలి. కానీ అటువంటిది మరి హిందుత్వమే మా ఎజెండా అని మరి చెప్పుకునే బీజేపీ ఆధ్వర్యంలో ఇక్కడ మరి ఎమ్మెల్యే ఉన్నాడు. ఆయన ఈ రకంగా మరి దీన్ని అడ్డుకుంటూ అంటే ఎంతవరకు భావ్యం అన్నది మరి ప్రజలు అదేవిధంగా మరి అధికారులు అందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ న్యాయం జరగాలి. ఇటువంటి చర్యల్ని ప్రతి ఒక్కరూ కూడా ఖండించాలి. ఎందుకంటే ఒక దేవాలయాన్ని మరి ఆ మధ్య మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆయన ఒకటే చెప్పారు, అబ్బాయి దేవాలయాల్లో రాజకీయాలు ఏంటని. మరి ఆయన చేసింది ఏంటో పక్కా రాజకీయాలే, ఎందుకంటే ఇంకా రాజకీయం ఏముంది? డైరెక్ట్గా ఏంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పడ్డని అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేయకుండా ఇప్పటివరకు చరిత్రలో ఎక్కడ ఈ రకంగా జరగలేదు.
పక్క ఇది ఇంకొకళ్ళ స్థలం కానీ ఇంకొక ఆలయాలు కానీ వేరే వేరే మతాలకు సంబంధించిన వారి కానీ ఎక్కడ అభ్యంతరాలు లేవే. కేవలం ఒక్క టీడీపీకి సంబంధించిన ముగ్గురు నలుగురు చేత ఒక కంప్లైంట్ కింద పెట్టించి, ఫేక్ కంప్లైంట్ పెట్టించి మరి ఈ రకంగా చేయడం ఎంతవరకు దారుణం అన్నది ఒక్కసారి ఆలోచించాలని యావన్ మంది ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. Thank you.